హాయ్ అండి, నమస్తే. పిల్లల కోసం అందరూ చాలా చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు మమ్మల్ని, పిల్లల కోసం ఏదైనా చేయరా, ఏదైనా చేయరా అనేసి. అయితే పిల్లల కోసం కూడా ఇప్పుడు తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్. లేటెస్ట్ అంటే మనకి ఎంతో ట్రెండ్ అయింది ఇన్స్టాలో, అలా ట్రెండ్ అయిన కలెక్షన్ అండ్ కలర్ అనమాట. చాలామంది పెద్దవాళ్ళు లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ఇవన్నీ కూడా వీటిల్లో చాలామంది ఇవి ఆర్డర్ చేసుకున్నారు, తీసుకున్నారు కూడా. మంచి ట్రెండింగ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అనమాట మన కలెక్షన్లో. ఇప్పుడు పిల్లల కోసం కూడా రెడీ చేసి ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ ఫెస్టివల్కి చాలా బాగా సెట్ అవుతుంది పిల్లల కోసం అని చెప్పేసి ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లల కోసం ఇలా ఈ విధంగా క్రియేట్ చేయడం జరిగిందండి. పైన కోట మోడల్ వచ్చింది, అలాగే బుట్టా హ్యాండ్స్ వచ్చాయి, టాజిల్స్ వచ్చాయి. చూశారు కదా, చాలా బాగుంటుంది. పిల్లలు వేసుకున్నారంటే లుక్ అదిరిపోతుందన్నమాట. ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ మీ పిల్లలు ఏ సైజ్ అయితే సెట్ అవుతుందో మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా తీసుకోండి. ఎవరెవరికి ఏ సైజ్ కావాలి, ఏ కొలతలు కావాలి అనేది మన గ్రూప్లో కూడా మెన్షన్ చేసి ఉన్నాము. త్వరగా ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలండి. మన దగ్గర ఎప్పటికప్పుడే కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. పిల్లల కోసం కూడా ఇప్పుడు రెడీ చేయడం జరుగుతుందన్నమాట. పిల్లల కోసం మీరు షాప్కి వెళ్తే ఎంతెంత ప్రైజులు ఉంటున్నాయి అనేది మీకు ఒక ఐడియా ఉందండి, తెలుసు మీ అందరికీ కూడా. పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేలున్నర ఇలా చాలా హై రేంజ్లో ఉంటాయి. పిల్లల కోసం మనం వెతుకుతున్నప్పుడు మనం తక్కువ రేంజ్లో అంటే తక్కువ ప్రైజ్లో ఎలా చేయగలిగితే బాగుంటుంది అలా చేద్దామనే ఉద్దేశంతో చాలా తక్కువ ప్రైజ్లో మీకు ఈ లా డ్రెస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగిందండి. చూడండి, చాలా మంచి లుక్ వచ్చిందనమాట. రెడ్, డార్క్ వైలెట్ మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకిప్పుడు ఇన్స్టాలో కూడా హల్చల్ చేస్తూ ఉన్నారు ఈ కలెక్షన్. మీరు చూడండి, మీకే ఒక ఐడియా ఉంటుందన్నమాట. బయట ఎంత ప్రైజులు ఉన్నాయి దాన్ని బట్టి చెక్ చేసి మన దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు మీరు చూడగానే ఇది ఆర్డర్ చేసుకునేలాగా ఇంకా మోడల్స్ వస్తూనే ఉంటాయండి. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాసు, పట్టు లెహెంగాసు, పట్టు శారీస్, అన్ని ఏజ్ గ్రూపులకి మన దగ్గర అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు చూసుకొని ఆర్డర్ చేయండి. అలాగే గ్రూప్స్ ఉంటాయండి, గ్రూప్స్ లింక్స్ కూడా మేము డిస్క్రిప్షన్లో అలా ఇస్తూ ఉంటాము. చూసుకొని చెక్ చేసి మీరు గ్రూపులో కూడా జాయిన్ అవ్వచ్చు. మంచి లేటెస్ట్ కలెక్షన్ కోసం ఈ హిందూస్ ఫ్యాషన్స్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Thank you so much.